అందరికీ నమస్కారం అండి. ఒకసారి నారదుడు వైకుంఠానికి వెళ్ళాడు. వైకుంఠంలో శ్రీ మహావిష్ణువు పక్కన ఉన్న లక్ష్మీదేవి నారదుడిని చూసి లోపలికి వెళ్ళబోతుంది. అది చూసిన నారదుడు నవ్వుతూ, నన్ను చూసి పక్కకు వెళ్లాల్సిన అవసరం ఏముందమ్మా, నేను వృద్ధ తపస్విని, సంసార బంధాలకు చిక్కని వాడిని అని విష్ణుమూర్తి వైపు చూసి, నారాయణ, నీ లీలా విలాసాలేంటో నాకు అర్థం కావటం లేదు, నీ మాయలేమిటో నాకు తెలుసులేవయ్యా అన్నాడు. దానికి విష్ణుమూర్తి నవ్వుతూ, ఆ అవకాశము నీకు చాలా త్వరలోనే వస్తుందిలే అన్నాడు. కొంతసేపు సంభాషించిన తర్వాత విష్ణుమూర్తి దగ్గర సెలవు తీసుకుని నారదుడు భూలోకానికి బయలుదేరాడు. ఒకరోజు నారదుడు భూలోక సంచారం చేస్తూ కలువ పువ్వులతో వికసించిన మనోహరంగా ఉన్న ఒక కొలను దగ్గరికి వస్తాడు. దానిలోకి దిగి స్నానం చేయాలి అనిపిస్తుంది. తన మహతీ వీణను ఒడ్డున ఉంచి నారాయణ నారాయణ అనుకుంటూ కొలనులోకి దిగి మూడు మునకలు వేసి పైకి వస్తాడు. ఆశ్చర్యంగా అతడు వెంటనే స్త్రీగా మారిపోయాడు. అతనికి పూర్వజ్ఞానం కూడా పోయింది. అటుగా వెళుతున్న ఒక రాజకుమారుడు స్త్రీ రూపంలో ఉన్న నారదుడిని చూసి మోహిస్తాడు. వారు గాంధర్వ విధిన వివాహం చేసుకుని కొంతకాలం సంసారం చేస్తారు. వారికి అరవై మంది పుత్రులు కలిగారు. వారికి ప్రభవ, విభవ మొదలైన పేర్లు పెట్టారు. కొంతకాలానికి ఆ రాజు ఎక్కడికో వెళ్ళిపోయాడు. ఆ స్త్రీ తన పుత్రులను సాకటానికి ఎన్నో పాట్లు పడాల్సి వచ్చింది. వారు ఘోరమైన ఆకలితో అలమటించేవారు. ఆ స్త్రీ వాళ్ళందరికీ ఆహారం తెచ్చి ఇవ్వలేకపోయింది. ఆకలి బాధతో ఒక్కొక్కరే మరణించసాగారు. ఇంతలో అక్కడ సమీపంలో ఒక మామిడి చెట్టు కనిపించింది. దానికి ఒక మామిడి పండు ఉంది. ఆతృతగా వెళ్ళి దానిని అందుకోబోయింది. కానీ అది అందలేదు. తన పుత్రుడి శవాన్ని ఒక దానిని నేల మీద వేసి దాని మీదకు ఎక్కి పండు అందుకోబోయింది. కానీ ఆ మామిడి పండు మరింత పైకి వెళ్ళింది. ఆమె పుత్రుల శవాలను ఒక్కొక్కటి పేరుస్తూ పైకి చేరుతూ ఆ పండును అందుకునేందుకు ప్రయత్నించింది. ఆమె అరవై పుత్రులు కూడా మరణించారు. అయినా ఆమెకు పండు మాత్రం అందలేదు. అది అంతకంతకు అలా పైకి వెళ్ళిపోయింది. తన పుత్రులందరూ మరణించటంతో పెద్ద పెట్టున ఏడ్చింది. ఇంతలో ఆమె ముందు శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమయ్యాడు. దానితో ఆమెకు పూర్వజ్ఞానం కలిగింది. తనకు తన యథారూపము ఇమ్మని విష్ణుమూర్తిని వేడుకుంది. దగ్గరలో ఉన్న కొలనును చూపి అందులో స్నానం చేయమని శ్రీ మహావిష్ణువు ఆమెకు సలహా ఇచ్చాడు. నారదుడు కొలనులో నుంచి బయటికి వచ్చేసరికి తన పూర్వరూపాన్ని తిరిగి పొందాడు. చూశావా నారద, సంసార బంధంలో పడనని ఆనాడు పలికావు కదా, ఇప్పుడు కొడుకులు మరణించారని అంతగా విలపిస్తావెందుకు? సతులు సుతులు మాయా సంసారం మాయ, అదే విష్ణుమాయ. ఈ మాయను తెలుసుకొని బయటపడటము నాకు కూడా సాధ్యం కాలేదు. అందుకే అనేక అవతారాలు ఎత్తాల్సి వచ్చింది. ఇప్పటికైనా బోధపడిందా అన్నాడు. నారదుడు విష్ణుమూర్తికి సాష్టాంగ నమస్కారం చేశాడు. ఆ కొలను సమీపంలోనే శ్రీ మహావిష్ణువు భావన్నారాయణ స్వామిగా వెలశాడు. నారదుడు దేవతలందరినీ ఆహ్వానించి అక్కడే శ్రీ మహావిష్ణువుకి ఆలయ నిర్మాణం చేయించి స్వయంగా తానే విగ్రహ ప్రతిష్ఠ చేశాడు. తూర్పుగోదావరి జిల్లాలోని కాకినాడ పట్టణం దగ్గర గల సర్పవరం గ్రామంలో ఈ దేవాలయం ఉంది. నారదుడు స్త్రీగా మారిన కొలను నారదగుండమని, నారదుడు పూర్వరూపం పొందటానికి మునిగిన కొలను మోక్షగుండమని పేరు. సర్పవరంలోని భావనారాయణ స్వామి దేవాలయానికి దగ్గరలోనే ఈ రెండు గుండాలు కూడా ఉన్నాయి. నారదుడు స్త్రీగా ఉన్నప్పుడు పుట్టిన అరవై మంది పుత్రులు సంవత్సరాల పేర్లుగా చిరస్మరణీయులయ్యారు. వారి పేర్లు ప్రతి ఉగాదికి ప్రారంభమయ్యే సంవత్సరంతో మొదలై ప్రతి ఏడు మారుతూ ఉంటాయి. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.